ఆంధ్రప్రదేశ్లో నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో శివాలయాలకు కొదవలేదు. ఆ శివాలయం చిన్నదైనా పెద్దదైనా అక్కడికి వెళ్ళి రావడానికి భక్తులు పరవశించిపోతుంటారు. అలాంటి శివాలయాల్లో ఒకటి భైరవకోనలో కలదు. శివాలయమే కాదు, పార్వతీదేవి ఆలయము, దేవీ దేవతల శిలారూపాలు, గ్రానైట్ శిలతో చెక్కబడ్డ శివలింగాలు, ఆకాశగంగను తలపించేలా జలపాతము, చుట్టూ ఆహ్లాదకరమైన ప్రకృతి, పక్షుల కిలకిల రావాలు, చల్లని పిల్లగాలులు, ఆకాశాన్నంటే చెట్లు, కొండ శిఖరాల నుండి ప్రవహించే జలపాతము, మళ్ళీ మళ్ళీ చూడాలనే తపన, ఎప్పుడూ అక్కడే ఉండాలనే సంఘర్షణ మధ్య భక్తులు పులకించిపోతారు. కొండలు కోనలు శివహోం శివహోం అంటూ జనఘోషతో మారుమోగుతాయి. వీచే చల్లని గాలులు భక్తులకు ఎక్కడలేని ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాయి. చూడడానికి వాటర్ ఫాల్స్ చూపు పక్కకు తిప్పనివ్వదు. సజీవ కళతో ఉట్టిపడే విగ్రహాలు జీవకోటిని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఇవన్నీ కూడా యాత్రికుల్ని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రాలలో భైరవకోన శైవక్షేత్రం ఒకటి. ఈశ్వరుడు భైరవుడుగా కొలువై ఉన్నాడు. చాలా మహిమగల శివలింగం. చుట్టూ దట్టమైన అడవి, ఎత్తైన కొండ మీద ఉండడం వల్ల ఆ కొండల్లో నుంచి వచ్చే నీరు నిత్యం అభిషేకం చేస్తూనే ఉంటుంది శివలింగానికి. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఆంధ్రప్రదేశ్లో నల్లమల్ల అటవీ ప్రాంతాల్లో శివాలయాలకు కొదవలేదు. ఆ శివాలయం చిన్నదైనా పెద్దదైనా అక్కడికి వెళ్ళి రావడానికి భక్తులు పరవశించిపోతుంటారు. అలాంటి శివాలయాల్లో ఒకటి భైరవకోనలో కలదు. శివాలయమే కాదు, పార్వతీదేవి ఆలయము, దేవీ దేవతల శిలారూపాలు, గ్రానైట్ శిలలతో చెక్కబడ్డ శివలింగాలు, ఆకాశగంగను తలపించేలా జలపాతము, చుట్టూ ఆహ్లాదకరమైన ప్రకృతి, పక్షుల కిలకిల రావాలు, చల్లని పిల్ల గాలులు, ఆకాశాన్నంటే చెట్లు, కొండ శిఖరాల నుండి ప్రవహించే జలపాతము, మళ్ళీ మళ్ళీ చూడాలనే తపన, ఎప్పుడూ అక్కడే ఉండాలనే సంఘర్షణల మధ్య భక్తులు పులకించిపోతారు. కొండలు కోనలు శివహోం శివహోం అంటూ జనఘోషతో మారుమోగుతాయి. వీచే చల్లని గాలులు భక్తులకు ఎక్కడలేని ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని ఇస్తాయి. వాటర్ ఫాల్స్ చూపు పక్కకి తిప్పనివ్వదు. సజీవ కళతో ఉట్టిపడే విగ్రహాలు జీవకోటిని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఇవన్నీ కూడా యాత్రికుల్ని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. భైరవకోనలో ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రాలలో వెలిసిన భైరవకోన శైవక్షేత్రం ఒకటి. ఈశ్వరుడు భైరవుడుగా కొలువై ఉన్నాడు. చాలా మహిమగల శివలింగము. చుట్టూ దట్టమైన అడవి, ఎత్తైన కొండ మీద ఉండడం వల్ల ఆ కొండల్లో నుంచి నీరు వచ్చి నిత్యం శివుడికి అభిషేకం చేస్తూనే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా చంద్రశేఖరపురం మండలంలో కొత్తపల్లి గ్రామానికి దగ్గరలోనే భైరవకోన ఉంది. కొత్తపల్లి గ్రామం నుంచి కేవలం 5 కిలోమీటర్ దూరంలో భైరవకోన క్షేత్రం కలదు. మైదుకూరు పట్టణానికి 30 కిలోమీటర్ దూరంలో నల్లమల్ల అడవి ప్రాంతాల్లో భైరవకోన ఉంది. ఈ ప్రాంతాన్ని బైరేని లేదా భైరవకోన అంటారు. ఈ శైవక్షేత్రంలో ఎన్నో వింతలు, విశేషాలు భక్తుల్ని భక్తి తన్మయత్వానికి గురి చేస్తాయి. శివరాత్రికి ప్రతి సంవత్సరం ఇక్కడ ఉత్సవాలు చాలా బాగా జరుగుతుంటాయి. భైరవకోన చరిత్ర: పూర్వము అహోబిలం దగ్గర నల్లమల్ల కొండలలో ప్రవహించే భవనాశి నది ఉప్పొంగడం ప్రారంభించింది. దీంతో అహోబిల నరసింహస్వామి ఈ ప్రళయాన్ని ఆపమని భైరవుని కోరాడు. వెంటనే ఆసితంగ భైరవుడు భవనాసి నదికి తన తలను నరికి నదిలో తర్పణం చేయడంతో ముప్పు తప్పింది. ఆసితంగ భైరవుడు నరసింహస్వామి ఆజ్ఞను పాటించి మల్లేశ్వరి సమేతంగా భైరవకోనలో శిలారూపంలో వెలిశాడు. అప్పటి నుండి భక్తులు మొండి భైరవుడిగా పిలుస్తున్నారు. భైరవకోనలో క్రీస్తు శకం 19వ శతాబ్దంలోనే శివాలయం నిర్మించిన ప్రసిద్ధ శివాలయం కలదు. ఈ శివాలయాన్ని పల్లవరాజులు అద్భుతంగా నిర్మించారు. కొండల్ని గుహలుగా మార్చడం అలనాటి కాలంలో ఒక గొప్ప కళ. ఈ గుహలు గోడలపై అనేక పల్లవుల కాలం నాటి శిల్పకళలు చూడవచ్చు. భైరవకోనలో క్రీస్తు 9వ శతాబ్దంలోనే ప్రసిద్ధి చెందింది శివాలయము పల్లవరాజులు నిర్మించారు. వారు క్షేత్రంలో ఒకే కొండను తొలిచి 8 శివాలయాలను ప్రతిష్ఠించారు. ఇక్కడ 108 శివలింగాలు సైతం భక్తులను దర్శించుకోవచ్చు. అంతేకాదు, కొండల్లో నుండి జాలువారుతున్న జలపాతం మరో ప్రత్యేకత. ఈ జలపాతంతో భక్తులు స్నానమాచరించేందుకు అధిక ఆసక్తి కనబరుస్తారు. ఇలా ఎన్నో వింతలు విశేషాలున్న భైరవకోన పుణ్యక్షేత్రాల్లో మరో విశేషమైన ప్రత్యేకత ఉన్నది. భైరవకోనలో కొలువు తీరిన శివలింగాలు ప్రసిద్ధి చెందిన క్షేత్రాల్లోని శివలింగాన్ని పోలుండటంతో ఇక్కడ ఈ ఆలయాన్ని దర్శించుకునేందుకు భక్తులు నిరంతరం భైరవకోన క్షేత్రానికి వస్తుంటారు. ఇక్కడ శివలింగాలలో ప్రధానంగా జలలింగం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నది. ఈ శివలింగం అడుగు భాగాన ఎన్నటికీ కాలాలతో సంబంధం లేకుండా ఇంకిపోని జలం ఉండడం విశేషం. జలలింగం అడుగు భాగాన భక్తులు చేయితో నీటిని తీసుకొని తమపై చల్లుకుంటారు. దీంతో సర్వపాపాలు హరించి పునీతులవుతారని భక్తుల విశ్వాసం. ఈ జలలింగం అడుగు భాగాన సుమారు 12 అడుగుల లోతుతో నీరు ఉంటుందని పురావస్తు అధికారులు సైతం నిర్ధారించారు. మరి ఈ నీరు ఎన్నటికీ ఇంకిపోవడం జరగలేదని అమృతాన్ని పోలిన తీయని జలాలుగా స్థానికుల పూజారులు అభివర్ణించారు. మరి భైరవకోనలో ఇంతటి విశిష్టత కలిగిన ఈ జలపాతాన్ని మీరు సైతం దర్శించండి. 9వ శతాబ్దానికి చెందిన శైవ పుణ్యక్షేత్రం కాబట్టి ప్రతి శివలింగాలు శశినాగలింగము, నాగేశ్వరలింగము, రుద్రలింగము, విశ్వేశ్వరలింగము, భాగ్వేశ్వరలింగము, మల్లికార్జునలింగము, పక్షిమాలికలింగము, భార్గవేశ్వరలింగము, ఇలా ఎనిమిది లింగాలు విభిన్న రకాలుగా ఉంటాయి. ఇందులో శశినాగలింగము దర్శించితే ఎటువంటి నాగదోషాలున్నా తొలగిపోతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసము. నల్లమల్ల అభయారణ్యంలో ఎక్కడ చూసినా దేవీ దేవతల శిల్పాలే దర్శనమిస్తాయి. ఓ కొండ రాతిని తొలిచి అందులో 8 శివాలయాలను చెక్కిన వైనం ఎంతో అపురూపంగా అనిపిస్తుంది. వీటన్నింటిని ఒకసారి దర్శించుకోవచ్చు. ఒకచోట ముగ్గురు మూర్తులు, ఒకచోట ముగ్గురు మూర్తులు. 8 గుహల్లో ఒకటి ఉత్తరముఖంగా, మిగిలినవి 7 గుహలు తూర్పుముఖంగా ఉంటాయి. మొదటి గుహ తలపాక ధరించిన ద్వారపాలకుడు. ఈ గుహ ప్రధాన ఆకర్షణ ఉత్తరముఖంగా ఉంటుంది. గర్భగుడికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. రెండో గుహ నుండి ఏడవ గుహ వరకు ఏడో గుహ వరకు ఆలయాన్ని తూర్పు ముఖంగానే ఉంటాయి. గర్భగుడి అన్నింటిలోనూ గ్రానైట్తో చెక్కబడిన శివలింగాలనే ప్రతిష్ఠించారు. శివలింగాలను మాత్రమే నల్లరాయి గ్రానైట్ శిలలను చెక్కి ప్రతిష్ఠించారు. సుమారు 250 చదరపు కిలోమీటర్ విస్తీర్ణంలో ఉన్న ఈ నల్లమల్ల అరణ్యంలోని గుహలయాల్లో నెలకొన్న ప్రధాన దైవం భార్గవేశ్వరుడు. ఈ ప్రాంతానికి క్షేత్రపాలకుడు భైరవుడు. ఆయన పేరు మీదే దీన్ని భైరవ క్షేత్రంగా పిలుస్తున్నారు. అయితే ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని కాలభైరవుడు అనే చక్రవర్తి పరిపాలించాడని, అందుకే ఇది భైరవకోన అయిందని అంటారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే క్షేత్రంలో ఉండడం విశేషం. మహాబలిపురంలో పల్లవులు నిర్మించిన దేవాలయాలను పోలిన నిర్మాణాలు భైరవకోనలో కనిపిస్తాయి. ఎత్తైన కొండ ప్రాంతము, కొండ నడుమున కొలువుదీరిన ఉన్న దేవాలయాలు, ఎత్తైన కొండలపైన ఉన్న లింగాల దొరల నుంచి ప్రవహించే 200 మీటర్ల ఎత్తు నుంచి పారే సెలయేరు పర్యాటకులకు వినూత్న అనుభూతిని మిగులుస్తున్నాయి. జలపాతం నుంచి పడే నీటిలో అనేక మూలికలు, ఖనిజ లవణాలు ఉంటాయని, ఈ నీరు తాగితే చాలా రోగాలు నయమవుతాయని ఆ ప్రాంతవాసులు నమ్ముతున్నారు. కార్తీక పౌర్ణమి రోజు ఈ దృశ్యాన్ని తిలకించడానికి వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. భైరవకోన క్షేత్రంలో అమ్మవారి గుడి కూడా ఉన్నది. ఇక్కడ అమ్మవారి గుడిని కొత్తగా నిర్మించారు. ఆలయంలో ప్రతిష్ఠించిన విగ్రహం మాత్రం పురాతనమైనది. ఈ గుడి అడవిలో ఉన్నందున ప్రతిరోజు కాకుండా శుక్రవారము పూజిస్తారు. పండుగ పర్వదినాలలో ఉత్సవాలు నిర్వహిస్తారు. జలపాతము, నింగిని తాకేలా వృక్షాలు, పక్షుల కిలకిల రావాలు, ఆహ్లాదభరితమైన వాతావరణం తప్పక ఉత్సాహాన్ని కలిగిస్తాయి. భైరవకోనలో కొండల మధ్య నుంచి దూకే జలపాతము యాత్రికులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఈ జలపాతం కింద పిల్లలు పెద్దలు తేడా లేకుండా తడుస్తూ ఆనందించవచ్చు. పోలి భక్తులు ప్రతి గురువారం, ఆదివారము వేసవి కాలంలో భైరవకోనకు వస్తూ వెళ్తూ ఉంటారు. ఈ ఆలయంలోని కొండమట్టిని పొలి అంటారు. ఈ ఆలయానికి సమీపంలోనే కొండమట్టిని భక్తులు తీసుకువచ్చి పొలాలలో చల్లుకుంటారు. పౌర్ణమి అందాలు. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు చంద్రబింబము అక్కడి ఆలయానికి 3 అడుగుల కింద ప్రవహించే సెలయేటిలో పడి దుర్గాదేవి విగ్రహంపై పడుతుంది. ఈ అద్భుత దృశ్యాన్ని తిలకించేందుకు భక్తులు ఆ రోజున అధికంగా తరలి వస్తుంటారు. ఆలయాల్లో గర్భగుడి, వరండాలు, స్తంభాలు అన్నీ కూడా కొండరాయితోనే మలచడం విశేషము. శివలింగాలను మాత్రమే గ్రానైట్ రాయితో చెక్కి ప్రతిష్ఠించారు. ఈ నల్లమల్ల అడవుల్లో సంవత్సరం పొడవునా వెచ్చని మరియు వేడిమి వాతావరణాన్ని కలిగి ఉన్నాయి. ఇక్కడ వర్షపాతం 90 సెంటీమీటర్లు. నైరుతి ఋతుపవనాలపై ఆధారపడిన అడవులు. ఈ దట్టమైన అడవుల్లో మరొక వింత కూడా ఉంది. అక్కడ మునిశాపం వలన మరో వింతలు కూడా కనపడతాయి. ఆ చుట్టుపక్కల ప్రాంతంలో గాడిద, గద్ద, కాకులు కూడా ప్రవేశం ఉండదు. భైరవ కోనల్లో కాకులు కూడా కనిపించవు. దట్టమైన అడవులలో కొన్ని వేల ఔషధ గుణాలున్న చెట్లు, వృక్షాలు, అనేక రకాలైన చెట్లు ఉన్న వేప చెట్టు మాత్రం అసలు కనపడదు. ఇక్కడ భక్తులకు ఎన్నో విష పురుగులు, పాములు ఉన్నా కూడా భక్తులను ఈ విష పురుగుల వలన ఎలాంటి ఆపద ఉండదు. ఇక్కడ నాగసాధువులు కార్తీక మాసంలో ధ్యానం చేస్తారు.